మేడం గారు సొంతంగా హాస్పిటల్ ఏర్పాటు చేసి లివర్కి సంబంధించినటువంటి ఎటువంటి క్రిటికల్ కేసులైనా కూడా వారు ట్రీట్మెంట్ చేస్తున్నటువంటి విధానం ఈరోజు ప్రకాశం జిల్లాలో ఒక బెస్ట్ హాస్పిటల్ అంటే ఏషియన్ హాస్పిటల్ అనేటువంటి పేరు ఈరోజు వచ్చిందంటే అది మేడం గారి యొక్క కృషినే చెప్పుకోవచ్చు. మేడం గారు వచ్చినప్పుడు, ఒంగోలు వచ్చినప్పుడు కూడా నాకు మేడం గారితో ఫస్ట్ స్టార్టింగ్ మేడం గారు కిమ్స్లో పనిచేశారు. అప్పటి నుంచే నాకు మేడం గారు పరిచయం. ఎప్పుడైనా సరే నేను ఫోన్లో కూడా మేడం గారితో మాట్లాడుతూ ఉంటాను. ఒక మంచి మనిషి అండి. ఎందుకంటే ఎటువంటి ట్రీట్మెంట్ అని పరంగా కాకుండా ఒక మానవీయ విలువలు, ఒక మంచితనం, అలాగే కొంత ఎదుటి వాళ్ళని కాస్త ఏదైనా సరే వాళ్ళ ఇబ్బందులు ఉన్నారంటే వాళ్ళకి సహాయపడేటువంటి సహాయపడేటువంటి ఒక మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మేడం గారు ఈరోజు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరి కోసం మేడం గారు వచ్చారు. మేడం గారు ఫంక్షన్స్కి అటెండ్ అయ్యి కూడా నాకు తెలిసి ఒక టూ ఇయర్స్ నుంచి ఎటువంటి ఫంక్షన్స్కి మేడం గారు అటెండ్ అవ్వట్లేదు. ఈ ఫంక్షన్కే వచ్చినట్టు నాకు నాకైతే అర్థమవుతుంది. ఎందుకంటే తరచూ చూస్తుంటాను నేను. ఈ మధ్యకాలంలో కూడా మేడం గారు బాగా బిజీ అయిపోయారు. ఇప్పుడు కూడా కేసుల్లోనే ఉండి మీ అందరి కోసం మిమ్మల్ని అందరినీ ఒకసారి ఇంట్రడ్యూస్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చారు. మేడం గారు కూడా మీతోటి మాట్లాడతారు. ముందుగా ఒక నిమిషం ఇటీవల కలకత్తాలో మనం చూసాం, ఒక జూనియర్ డాక్టర్, ఆ డాక్టర్ని ఒక ఒక రాక్షసులు, వాళ్ళ మనుషులుగా మనం చెప్పకూడదు, అటువంటి వాళ్ళు చేసినటువంటి ఒక దాన్ని అది చర్య అనకూడదు, అది ఒక రాక్షసమైనటువంటి చర్య. దానికి సంతాపంగా మనందరం కూడా ఒక్క నిమిషం పైకి లేచి ఆ జూనియర్ డాక్టర్గా డాక్టర్కి మనం సంతాపం తెలియజేద్దాం. ప్లీజ్ దయచేసి అందరూ కూడా ఒక్కసారి లేచి నిలబడి. Thank you. అందరూ కూర్చోండి సార్ ప్లీజ్. మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఆ, ముందుగా బుచ్చేశ్వరరావు గారికి నేను చాలా thanks చెప్పుకోవాలి ఆ, ఈ ఈవెంట్కి నన్ను పిలిచినందుకు. పిల్లలైతే డ్యాన్స్ చాలా బాగా చేస్తున్నారు. అండ్ బుచ్చేశ్వరరావు గారు చెప్పినట్టు కోల్కతా ఇన్సిడెంట్ మట్టుకి చాలా ఆ, బాధాకరమైన విషయం. యూజువల్గా గవర్నమెంట్ హాస్పిటల్లో ఎలా ఉంటుందంటే, డ్యూటీస్ మార్నింగ్ వెళ్తే మళ్ళీ నెక్స్ట్ డే ఈవినింగ్ కూడా కంటిన్యూ అవుతాను. Almost thirty six hours continuous duties చేయాల్సి ఉంటుంది గవర్నమెంట్ హాస్పిటల్లో. ఈవెన్ మన గుంటూరు మెడికల్ కాలేజ్ కానీ ఆంధ్ర మెడికల్ కాలేజ్ కానీ డ్యూటీస్ అలానే ఉంటాయి. మార్నింగ్ ఇవాళ మార్నింగ్ స్టార్ట్ చేస్తే నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు డ్యూటీస్ అలా కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటాయి. బట్ అలాంటి ప్లేసెస్, మేము ఏదైతే ఒక దేవాలయం లాగా ఫీల్ అయ్యే ప్లేసెస్లో అలాంటి ఇన్సిడెంట్స్ జరగటం నిజంగా చాలా బాధాకరమైన విషయం. బట్ దానికి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని మనందరం కోరుకుందాం. సో ఈవెన్ మొన్న గుంటూరు మెడికల్ కాలేజ్లో కూడా అంటే ఇలాంటివి జరగకుండా ఉండటానికి కొన్ని స్టెప్స్ అయితే తీసుకుంటున్నారు సూపరింటెండెంట్ డాక్టర్ గారు వాళ్ళందరూ. సో ఇలాంటివి ఫ్యూచర్లో రిపీట్ అవ్వకుండా ఉండాలని మనం ఆశిద్దాం. నెక్స్ట్ బుచ్చేశ్వరరావు గారు చెప్పినట్టు ఫంక్షన్స్ అటెండ్ అవటం అంటే ఆ, అంటే ఫస్ట్ మేము ఎలా ఫీల్ అవుతామంటే పేషెంట్ కేర్ మాకు ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక పేషెంట్ వచ్చి మన హాస్పిటల్లో వెయిట్ చేస్తూ ఉంటే మనం ఫంక్షన్కి వెళ్ళి రావటము, పాపం వాళ్ళు అలా వెయిట్ చేస్తూ ఉంటాం అంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది మనకి. సో అందుకని మ్యాక్సిమం వీలైనంత మటుకు ఈ మధ్యకాలంలో ఫంక్షన్స్కి అయితే అటెండ్ అవ్వట్లేదు. ఇప్పుడు కూడా పాపం చాలాసార్లు కాల్ చేశారు. బట్ ఎనీవే బుచ్చేశ్వరరావు గారికి మీ అందరికీ ఒకసారి ఆ, కృతజ్ఞతలు చెప్పుకున్నాను మళ్ళీ ఇలాంటి ఫంక్షన్కి నన్ను ఇన్వైట్ చేసినందుకు. సో ఈ రోజుల్లో ఫీవర్స్ బాగా ఎక్కువ ఉన్నాయండి. ఫీవర్స్ వల్ల జాండీస్ రావటం అనేది, అంటే వైరల్ హెపటైటిస్ అంటాం మా భాషలో చెప్పాలి అంటే. సో ఈ రోజుల్లో బాగా ఎక్కువగా ఉన్నాయి వైరల్ హెపటైటిస్ కేసులు, అంటే జాండీస్ కేసులు. ముఖ్యంగా ఎందుకు ఈ డిస్కషన్ చెప్ పెట్టాను అంటే నేను పిల్లలు బాగా ఎఫెక్ట్ అవుతున్నారు.
చిన్న పిల్లలు అంటే పదేళ్ల నుంచి పాతికేళ్ల వయ వయసు ఉన్న పిల్లలకే ఈ వైరల్ హెపటైటిస్ అనే వ్యాధి తొందరగా వస్తుంది. సో దానివల్ల దాని లక్షణాలు ఎలా ఉంటాయంటే, ముందు ఒకరోజు అరపూట జ్వరం వస్తుంది అంతే. జ్వరం తగ్గిన తర్వాత నుంచి రెండు రోజుల తర్వాత వాంతులు అవటం, కడుపులో నొప్పి, వికారంగా ఉండటం, ఆకలి లేకపోవటం, విపరీతమైన నీరసం, అలాగా ఒక మూడు నాలుగు రోజులు ఉంటుంది. దాని తర్వాత ఒక వారం తర్వాత కామెర్లు అనేవి బయటకు వస్తాయి. సో కామెర్లు ఎలా ఉంటున్నాయి అంటే ఈ రో ఇప్పుడు బాగా ఎక్కువగా ఉన్నాయంటే, ఇంతకుముందు ఏదో ఐదు పాయింట్లు ఆరు పాయింట్లు ఉండేది, ఇప్పుడు పది పాయింట్లు, పదిహేను పాయింట్లు, ఇరవై పాయింట్లు అంత ఎక్కువగా ఉంటున్నాయి. సో పేరెంట్స్ బాగా కంగారు పడుతున్నారు. సో దీనికి ఏంటంటే వైరల్ ఫీవర్స్ కాబట్టి మనం మనం ఒక సపోర్టివ్ ట్రీట్మెంట్ ఇవ్వగలం కానీ డెఫినెటివ్ ట్రీట్మెంట్ అనేది ఉండదు. మనం సపోర్టివ్ కేర్ అది తగ్గేదాకా మనం వెయిట్ చేయాల్సిందే రెండు మూడు వారాలు. సో ఇది రాకుండా మనం ఏం చేయొచ్చు అంటే, యూజువల్గా ఈ వైరల్ హెపటైటిస్ ఎందుకు వస్తుందంటే కలుషితమైన నీరు, ఆహారం తీసుకోవటం వల్ల వైరల్ హెపటైటిస్ అనేది మనకు వస్తుంది. సో పిల్లలకి బయట తిళ్ళు తినటం, బయట ఫుడ్ తిన బయట వాటర్ తాగటం ఇవన్నీ బాగా కట్టడి చేయాలి. బయట ఫుడ్ అనేది ఈ రోజుల్లో అస్సలు తీసుకోకూడదు. వాటర్ కూడా బాగా కాచి వడపోసిన తర్వాతే తాగాలి. అప్పుడే ఇది నివారించగలం. Prevention is better than cure. So దాన్ని ప్రివెంట్ చేయటం చాలా ఈజీ, ఎందుకంటే కలుషితమైన నీరు, ఆహారం వల్ల వస్తుంది కాబట్టి అది మన చేతుల్లోనే ఉంటుంది. ఇప్పుడు డెంగ్యూ ఫీవరు దోమల వల్ల ఎలాగ వస్తుందో ఇది కూడా కలుషితమైన ఆహారం, కలుషితమైన నీరు వల్ల వస్తుంది. సో దాన్ని అవాయిడ్ చేయగలిగితే ఈ వైరల్ హెపటైటిస్ బారి నుంచి పిల్లల్ని కాపాడుకోవచ్చు. సో వందలో ఒకళ్ళకో ఇద్దరికో ప్రాణాంతకరమైన తీవ్రత తీవ్ర స్థాయి కూడా వచ్చే అవకాశం ఉంటుంది ఈ ఫీవర్స్ వల్ల. సో మనం జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు ఇక్కడ చాలా మంది పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకే చెప్పాలనుకున్నాను, బయట ఫుడ్ కానీ బయట నీరు కానీ మీరు ఎక్కువ తీసుకోవద్దు. ఇంటి నుంచి వాటర్ బాటిల్స్ తీసుకెళ్ళండి, అలాగే ఇంటి నుంచే ఫుడ్ తీసుకెళ్ళి హాస్టల్స్కి I mean స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ ఇంటి నుంచి తీసుకెళ్ళిన ఫుడ్డే తినండి. అప్పుడే దీన్ని మనం నివారించగలం. ఇంకా నెక్స్ట్ గ్యాస్ ట్రబుల్ విషయానికి వస్తే పెద్దవాళ్ళకి సంబంధించిన విషయం. సో షుగరు, బీపీలు ఈ రోజుల్లో పెద్దవాళ్ళను, ఒకప్పుడు షుగర్ బీపీలు అంటే నలభై, యాభై లేకపోతే అరవై, ఇప్పుడు షుగర్ బీపీలు అంటే ముప్పై ఏళ్ళు, ముప్పై ఐదు ఏళ్ళు, అంత చిన్న వయసు వాళ్ళకే షుగర్ బీపీతో ఎఫెక్ట్ అవుతున్నారు. వాటి వల్ల అందరికీ గ్యాస్ ట్రబుల్ అనేది బాగా కామన్ అయిపోయింది. సో ఒకే ఒక్క లైన్లో చెప్పాలి అంటే టయానికి తినటం, టయానికి పడుకోవటం, రోజు ఒక గంట వ్యాయామం చేయటం, ఇవన్నీ చేస్తేనే మీకు ఫ్యూచర్లో గ్యాస్ ట్రబుల్ రాకుండా ఉంటుంది. వచ్చినా కానీ మినిమంలో తగ్గిపోతుంది.
సో ఇంకొకటి ముఖ్యంగా stress, physical or mental stress ఎక్కువగా ఉంటుంది ఈ రోజుల్లో. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, పదమూడేళ్ళు, పద్నాలుగేళ్ళు, పదిహేను ఏళ్ళు వీళ్ళకేమో ఎగ్జామ్స్ టెన్షను, పెద్దవాళ్ళకేమో డబ్బులు టెన్షను, లేకపోతే ఉద్యోగాల టెన్షను, ఇంకేదన్నా కానీ. సో టెన్షన్ వల్ల ఈ రోజుల్లో గ్యాస్ ట్రబుల్ బాగా ఎక్కువగా ఉంటుంది. సో ఫిజికల్ మెంటల్ స్ట్రెస్ తగ్గాలి అంటే రోజు ఒక గంట వ్యాయామం చేయటం అనేది చాలా అవసరం. పిల్లలైతే అసలు ఒకప్పుడు పిల్లలు ఆడుకునేవాళ్ళు, ఇప్పుడు ఆడుకోవటానికి టైమే లేదు వాళ్ళకి. పొద్దున ఏడింటికి వెళ్తారు, రాత్రి తొమ్మిదింటికి ఏమో ఇంటికి వస్తున్నారు. ఇంకా వాళ్ళు ఆడుకునేది ఎక్కడ? వాళ్ళకి అంటే మెంటల్ స్ట్రెస్ బాగా ఎక్కువగా ఉంటుంది, ఫిజికల్ యాక్టివిటీ లేకుండా పోతుంది. సో దీనివల్ల వాళ్ళు చాలా ఎక్కువ ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఈ రోజుల్లో గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గర ఓపీలు ఎవరు అంటే పిల్లలే. ఒకప్పుడు పెద్దవాళ్ళు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వాళ్ళు వచ్చేవాళ్ళు, ఇప్పుడు పిల్లలు హాస్టల్ నుంచి డైరెక్ట్గా హాస్పిటల్కే. ఏంటంటే ఫుడ్ పడట్లేదు, లేకపోతే టైంకి తినట్లేదు, నిద్ర లేదు అంటే ఇంకా డెఫినెట్గా గ్యాస్ ట్రబుల్స్ వస్తాయి. సో పిల్లల్ని ఒక గంట ఆడించాలని చెప్పి నేను కోరుకుంటున్నా. పేరెంట్స్ అందరికీ నా రిక్వెస్ట్ అదే, పిల్లలకి ఒక గంట ఆడుకోవటానికి టైం ఇవ్వాలి వాళ్ళకి.